Hi hello welcome to Movie Max. Industry latest updates hot hot గా తెలుసుకుందాం. Let's start the show. Senior హీరోల్లో successful form లో ఉన్నాడు నందమూరి నటసింహ బాలకృష్ణ. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ హిట్ అందుకున్న బాలయ్య ఇప్పుడు కొత్త కథతో రాబోతున్నాడట.
Nandamuri Balakrishna తన సక్సెస్ మానియా కొనసాగించేందుకు కష్టపడుతున్నారు. N B K one nought nine cinema K S Bobby డైరెక్షన్లో తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. యాక్షన్ ప్యాక్డ్ ఎంటర్టైనర్గా రాబోతున్న ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. యాక్షన్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా బాలయ్య తన మాస్ మానియా చూపిస్తున్నారు. అయితే అలాంటి బాలకృష్ణతో బాబీ ఒక వెరైటీ స్టోరీ చెప్పబోతున్నారని తెలుస్తోంది. N B K one nought nine cinema బందిపోటు దొంగల వేట బ్యాక్ డ్రాప్లో తెరకెక్కుతుందట. ఈ సినిమాలో బాలయ్య క్యారెక్టరైజేషన్ ఫ్యాన్స్కి బీభత్సంగా నచ్చేస్తుందని అంటున్నారు. సినిమాలో ఇంపార్టెంట్ రోల్లో దుల్కర్ సల్మాన్ నటిస్తున్నారు. బాలయ్య, దుల్కర్ సీన్స్ కూడా సినిమాలో హైలైట్గా నిలుస్తాయని తెలుస్తోంది. వాల్తేరు వీరయ్య హిట్ తర్వాత బాబీ బాలయ్య కోసం అద్భుతమైన రివెంజ్ యాక్షన్ కథ రాసుకున్నాడట. సినిమా సెట్స్ మీద ఉన్నప్పుడే హిట్ వైబ్స్ కనిపిస్తున్నాయని మేకర్స్ చెబుతున్నారు. ఇక ఈ సినిమాలో Shraddha Srinath హీరోయిన్ గా నటిస్తుండగా తమన్ మ్యూజిక్ అందిస్తున్నారు. సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ టీజర్ రెడీ చేస్తున్నారట చిత్ర unit. N B K one nought nine audience కు స్పెషల్ ట్రీట్ అందిస్తుందని అంటున్నారు. ఇక ఈ సినిమాకు ఇయర్ డిసెంబర్ కల్లా లేదా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారట. సినిమా విషయంలో మేకర్స్ మాత్రం ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లేదని తెలుస్తోంది. బాలయ్యతో బాబీ బాక్స్ ఆఫీస్ పై తమ స్టామినా చూపించాలని చూస్తున్నారు. ఇక వరుస హిట్లతో దూసుకెళ్తున్న బాలకృష్ణ ఈ సినిమాతో కూడా మరో సూపర్ హిట్ టార్గెట్ పెట్టుకున్నారు. ఇందుకోసం బాలకృష్ణ రెగ్యులర్ మాస్ సినిమాలకు భిన్నంగా పవర్ఫుల్ స్టోరీ టెల్లింగ్తో యాక్షన్ ఘట్టాలతో బాబీ ఈ సినిమా చేస్తున్నారని తెలుస్తోంది. సినిమా రిలీజ్ తర్వాత యాక్షన్ సీన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకునేలా వాటిని డిజైన్ చేశారట. సినిమా మొత్తం భారీ స్కేల్లో చేస్తున్నారని అర్థమవుతుండగా అందుకు తగ్గట్టుగానే ఆడియన్స్ ఎంగేజ్ చేసేలా ఉంటుందని చెబుతున్నారు.
సూపర్ స్టార్ Mahesh Babu కు సినిమాలలో ఏ రకమైన క్రేజ్ ఉంటుందో అందరికీ తెలుసు. అలాగే మహేష్ సినిమాలతో పాటు ఇటు ప్రముఖ సంస్థలకు బ్రాండింగ్ చేయటంలో కూడా ముందుంటారు. తాజాగా ఆయన లిస్ట్లోకి ఫోన్ పే వచ్చి చేరింది.
సూపర్ స్టార్ మహేష్ ఎండోర్స్మెంట్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రకటనల ద్వారా Tollywood లోనే అత్యధిక పారితోషికం తీసుకుంటున్న ఏకైక హీరో. వార్షిక ఆదాయంలో సినిమాల కంటే బ్రాండింగ్స్ ద్వారానే ఎక్కువ ఆర్జిస్తున్నారు. ఈ విషయంలో మిగతా హీరోలకు కూడా మహేష్ ఇన్స్పిరేషన్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. వచ్చినా ఎలాంటి ప్రకటన విడిచిపెట్టరు. అవసరం అనుకుంటే సినిమా షూటింగ్ సైతం పక్కన పెట్టి ఎండోర్స్మెంట్ షూట్ని ముందుగా ముగించేస్తుంటారు. తాజాగా మహేష్ ఖాతాలో ఫోన్పే కూడా చేరినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ఎక్కడ చూసినా పేమెంట్ ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత thank you boss అంటూ మహేష్ వాయిస్ వినిపిస్తోంది. దీంతో ఫోన్పే ఖాతాని కూడా మహేష్ ఎండోర్స్ చేస్తున్నట్లు తెలుస్తోంది. వాస్తవానికి కంపెనీ ఇంకా మహేష్ వాయిస్ని ఖాతాకి అధికారికంగా అనుసంధానం చేయలేదు. షూట్ సమయంలోనే లీక్ అవడంతో ఏఐ టెక్నాలజీ దాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ట్రయల్లో భాగంగా మహేష్ వాయిస్ని మాత్రమే టెస్టింగ్ కోసం తీసుకున్నారు. ఇప్పుడు ఆ టెస్టింగ్ వాయిస్ ఫోన్పేలో వినిపిస్తోంది. ఇక మలయాళం నుంచి మమ్ముటి ఈ యాడ్ కోసం పనిచేశారు. అలాగే కన్నడ కోసం సుదీప్ వాయిస్ అందించారు. ఒకేసారి సౌత్లో ముగ్గురు స్టార్ హీరోలతో ఫోన్పే ఒప్పందం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇది వినియోగదారులకు కొత్త అనుభూతిని పంచుతుంది. ఇప్పటి వరకు అమితాబ్ బచ్చన్ వాయిస్ వినిపించేది. గత ఏడాది ఫోన్పే కంపెనీ బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్తో ఒప్పందం చేసుకుని ముందుకెళ్లింది. దీంతో అన్ని భాషల్లోనూ ఆయన వాయిస్ వినిపించింది. కానీ కొత్త ఏడాదిలో మాత్రం కొత్త స్టార్లను రంగంలోకి దించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఏ షాప్లో ఫోన్పే చేసినా మహేష్ వాయిస్ వినిపిస్తుంది.
ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయిన హనుమాన్ బాక్స్ ఆఫీస్ వద్ద సంచలనాలు నమోదు చేసింది. ఇప్పుడు ఓటీటీలో ప్రేక్షకులకి మరింత దగ్గర అవటానికి ముహూర్తం ఫిక్స్ అయ్యింది.
తెలుగు ఇండస్ట్రీలో అతి తక్కువ బడ్జెట్తో భారీ రేంజ్లో ప్రశాంత్ వర్మ చేసిన అద్భుతం హనుమాన్. ఈ చిత్రం కొన్ని చర్చల మధ్యన సంక్రాంతి కానుకగా ఎంతో నమ్మకంతో థియేటర్లో విడుదల చేశారు మేకర్స్. అనుకున్నట్లుగానే పెద్ద హీరోల సినిమాల మధ్యన విడుదలయ్యి భారీ సంచలనం సృష్టించింది. సినిమా విడుదలైన స్పెషల్ షో నుంచే ఓ రేంజ్ టాక్ను సంపాదించుకుంది హనుమాన్. ఇక ఆ తర్వాత దాదాపు ఇండస్ట్రీలో అందరి కళ్ళు హనుమాన్ చిత్రం పైన, అద్భుతాన్ని సృష్టించిన ప్రశాంత్ వర్మ పైన ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ చిత్రానికి సంబంధించిన ఎన్నో వార్తలను వింటూ వస్తున్నాం. థియేటర్లో ఈ సినిమా మిస్ వారు హనుమాన్ ఓటీటీ ఎంట్రీ గురించి ఎంతో ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా హనుమాన్ ఓటీటీ ఎంట్రీపై ఇంట్రెస్టింగ్ బజ్ వినిపిస్తోంది.
అయితే ఇప్పటికే హనుమాన్తో పాటు థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలన్నీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతూనే ఉన్నాయి. కానీ హనుమాన్ చిత్రానికి మాత్రం ఇప్పటి వరకు ఓటీటీ ఊసే రాలేదు. దీనితో అభిమానులు థియేటర్లో ఈ సినిమా మిస్ అయిన వారు హనుమాన్ ఓటీటీ ఎంట్రీ గురించి ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా హనుమాన్ ఓటీటీ ఎంట్రీపై ఇంట్రెస్టింగ్ బజ్ వినిపిస్తోంది. అయితే ఇప్పటికే హనుమాన్తో పాటు థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలన్నీ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతూనే ఉన్నాయి. కానీ హనుమాన్ చిత్రానికి మాత్రం ఇప్పటి వరకు ఓటీటీ ఊసే రాలేదు. దీనితో అభిమానులు థియేటర్లో ఈ సినిమాను మిస్ అయిన వారు ఈ మూవీ ఓటీటీ ఎంట్రీ కోసం ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఈ సినిమాను చూసేందుకు ప్రేక్షకులు థియేటర్స్కు వెళ్తూనే ఉన్నారు. ఈ క్రమంలో తాజాగా టికెట్ రేట్స్ తగ్గిస్తూ ఓ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇంకా హనుమాన్ చిత్రం త్వరలో ఓటీటీలో ఎంట్రీ ఇవ్వటం ఖాయం. అయితే ఈ మూవీ డిజిటల్ రైట్స్ ను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ జీ ఫైవ్ దక్కించుకుంది. ఈ సినిమా విడుదలైన మొదట్లో మూడు నుంచి నాలుగు వారాల్లోనే ఓటీటీలో విడుదల చేయాలి అనుకున్నారు. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ ను మడతబెట్టేయటంతో ఆ ఛాన్స్ రాలేదు. ఇక ఇప్పుడు థియేటర్లో టికెట్ ప్రైస్ తగ్గటంతో ఓటీటీ ఎంట్రీకి డేట్ ఫిక్స్ చేసేశారు మేకర్స్. ఈ క్రమంలో మార్చి రెండు నుంచి హనుమాన్ అన్ని భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ విషయంలో చిత్ర బృందం నుంచి అధికారిక ప్రకటన కూడా వచ్చింది. ఇక ఇప్పటికీ హనుమాన్ మూవీతో హైప్లో ఉన్న ఆడియన్స్ జై హనుమాన్ చిత్రంపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. మరి థియేటర్లో అందరికీ పూనకాలు తెప్పించిన హనుమాన్ ఇప్పుడు ఓటీటీ ఆడియన్స్ ను కూడా అదే రేంజ్ లో ఆకట్టుకుంటుందని ఖచ్చితంగా చెప్పేయొచ్చు.
మాలీవుడ్లో మంచి డిమాండ్ తెచ్చుకున్న Mamitha Baiju ఇప్పుడు టాలీవుడ్ పై ఫోకస్ చేసిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ప్రేమలు మూవీ మ్యాసివ్ హిట్తో మమితా బైజుకి ఇప్పుడు డోర్స్ ఓపెన్ అయ్యాయట.
Mollywood latest romantic comedy Premalu box office వద్ద ఊహించని రీతిలో భారీ విజయం సాధించింది. హృద్యమైన కథతో పాటు ప్రేక్షకులు తమను తాము ఐడెంటిఫై చేసుకునే పాత్రలు, సన్నివేశాల వల్ల ఈ చిత్రం అన్ని భాషల ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం మలయాళ వెర్షన్లోనే విడుదలై దాదాపు రెండు వారాల నుండి థియేటర్లో హౌస్ ఫుల్స్తో దూసుకుపోతోంది. ఇక ఈ సినిమాలో నటించిన హీరోయిన్ Mamitha Baiju రాత్రికి రాత్రే సంచలనంగా మారి ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది. అందుకే టాలీవుడ్లో ఈ హీరోయిన్కు భారీ డిమాండ్ ఏర్పడింది.
అందంతో పాటు చక్కని నటన కూడా తోడవటంతో మమితా బైజుకు ఆఫర్ ఇవ్వటానికి తెలుగు సినిమా పరిశ్రమలోని ఎందరో చిత్ర నిర్మాతలు ముందుకు వస్తున్నారట. త్వరలోనే మమిత ఓ టాలీవుడ్ మూవీలో నటించే అవకాశం ఉంది. అన్నీ కుదిరితే త్వరలోనే తెలుగు ప్రేక్షకులు ఆమెను వెండి తెరపై చూస్తారు. అయితే ప్రేమలు సినిమాను తెలుగులోకి డబ్ చేస్తారని టాక్ వినిపించినా ఇప్పటికీ అధికారిక ప్రకటన ఏదీ రాలేదు. ఏదేమైనా పరభాష సినిమాలో నటించిన వారైనా సరే కాస్త పాపులర్ అయ్యారంటే చాలు తెలుగు సినీ దర్శక నిర్మాతలు ఆ హీరోయిన్లను మన ఇండస్ట్రీలోకి తీసుకురావటానికి ముందుంటారు. కిరణ్ జోషితో కలిసి సినిమాని రచించిన గిరీష్ ఏడి దర్శకత్వంలో ప్రేమలు సినిమా తెరకెక్కింది. అజ్మల్ సాబు సినిమాటోగ్రఫీ అందించిన ఈ చిత్రానికి ఆకాష్ జోసెఫ్ వర్గీస్ ఎడిటింగ్ అందించారు. విష్ణు విజయ్ సంగీతం అందించిన ఈ సినిమాకు సుహైల్ కోయా సాహిత్యం అందించారు. ఆర్ట్ డిపార్ట్మెంట్ ను వినోద్ రవీంద్రన్ నిర్వహించారు. కాస్ట్యూమ్స్ ను ధన్య బాలకృష్ణన్ డిజైన్ చేయగా మేకప్ ను రోనెక్స్ జెవియర్ చేశారు. దివంగత జాలీ బాస్టిన్ ఈ చిత్రానికి యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు. కాగా ప్రేమలు సినిమాకి శ్రీజిత్ డాన్సిటీ కొరియోగ్రఫీ చేశారు.
చిరంజీవి పాత సినిమాల్లో హిట్లర్ కి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇప్పుడు విశ్వంబర మూవీలో ఆ హిట్లర్ సెంటిమెంట్ ని రిపీట్ చేస్తున్నారట. ఇప్పుడు ఈ న్యూస్ ఫిలిం సర్కిల్లో పెద్ద ఇంట్రెస్టింగ్ పాయింట్.
చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ pan India movie Vishwambhara shooting జనవరి నుంచే ప్రారంభమైన సంగతి తెలిసిందే. ఫిబ్రవరి మొదటి వారంలో చిరు, త్రిషాలు పాల్గొన్న కొన్ని సన్నివేశాలు చిత్రీకరించాక చిన్న బ్రేక్ ఇచ్చారు. ప్రస్తుతం సెలవుల కోసం అమెరికాలో ఉన్న మెగాస్టార్ తిరిగి రాగానే కంటిన్యూ చేయబోతున్నారు. ఫాంటసీ బ్యాక్డ్రాప్లో అంజీ, జగదేక వీరుడు, అతిలోక సుందరులను మించి ఒక సరికొత్త ప్రపంచాన్ని ఇందులో పరిచయం చేయబోతున్నట్లు యూనిట్ తెగ ఊరిస్తోంది. ఇప్పుడు మరో కీలక లీక్ ఆసక్తి గొలిపేలా ఉంది. ఇన్సైడ్ టాక్ ప్రకారం విశ్వంభరలో చిరంజీవి పాత్ర పేరు దొరబాబు. భీమవరం దగ్గరలోని ఒక గ్రామంలో కథ మొదలవుతుంది. పెద్ద కుటుంబమే అయినప్పటికీ ఐదుగురు అక్కాచెల్లెళ్ల బాధ్యత అతని తల మీదే ఉంటుంది. దానికోసమే ఎంతటి సాహసానికైనా సిద్ధపడతాడు. గతంలో సిస్టర్ సెంటిమెంట్తో చిరంజీవి చేసిన మూవీ హిట్లర్ ఒకటే. అది ఎమోషన్స్ ఎక్కువగా నడిచే ఫ్యామిలీ కమ్ కమర్షియల్ డ్రామా. కానీ విశ్వంభర దానికి పూర్తి విరుద్ధం. అయినా ఇద్దరేసి తోబుట్టువులు ఉన్నారంటే ఖచ్చితంగా భావోద్వేగాలకు పెద్దపీట వేస్తాడు వశిష్ఠ.
ప్రస్తుతం వీళ్ళ కాస్టింగ్ పనులు జరుగుతున్నట్లు తెలిసింది. నా సామిరంగంలో మెప్పించిన ఆసికా రంగనాథ్ పేరు పరిశీలనలో ఉందట. హీరోయిన్లు కాకపోయినా చిరు ఫ్యామిలీ సభ్యులుగా పేరున్న ఫిమేల్ ఆర్టిస్టులనే తీసుకోవాలని నిర్ణయించినట్టు వినికిడి. Mrunal Thakur కూడా జోడీగా ఉండకపోవచ్చని అంటున్నారు. త్రిష మాత్రమే ఇప్పటిదాకా కన్ఫర్మ్ చేసిన మెయిన్ లీడ్. చెల్లెలు కాకుండా ఇంకో ఇద్దరు హీరోయిన్ల అవసరం ఉందట. వశిష్ఠకు ఇదే అతిపెద్ద కసరత్తుగా మారింది. బడ్జెట్ విషయంలో యూవీ సంస్థ భారీగా ఖర్చు పెడుతోంది. ఆస్కార్ విన్నర్ కీరవాణి సంగీతం మరో ప్రధాన ఆకర్షణ.
పుష్ప టూ టార్గెట్ చాలా పెద్దది. అంత పెద్ద టార్గెట్ అందుకోవాలంటే బాలీవుడ్ లో క్లిక్ అయితే సరిపోదు, ఓవర్సీస్ లో దున్నేయాలి. దీనికోసం సుకుమార్ మాస్టర్ ప్లాన్ వేశారట.
ఒక సీక్వెల్కి మొదటి భాగం కన్నా ఎక్కువ క్రేజ్ రావటం బాహుబలి, కేజీఎఫ్ తర్వాత పుష్పకే దక్కిందని చెప్పాలి. నిజానికి part one the rise release అయినప్పుడు మొదటి వారం తెలుగు రాష్ట్రాల్లో మిశ్రమ స్పందన వచ్చింది. తర్వాత పికప్ అయింది. కానీ నార్త్లో ఏమాత్రం ఊహకందని రీతిలో బీభత్సం సృష్టించింది. ముఖ్యంగా యూట్యూబ్ కోసం డిజిటల్ హక్కులు కొన్న గోల్డ్ మైండ్స్ సంస్థకి నిజంగానే బంగారు గనిగా మారిపోయింది. అక్కడి నుంచి పుష్పకు సంబంధించిన వార్తలు హాట్ టాపిక్గా మారాయి. ఇక ఇటీవలే బన్నీ బెర్లిన్ ఫిల్మ్ ఫెస్టివల్కు వెళ్లి పుష్ప వన్ ప్రీమియర్లో పాల్గొన్న సంగతి తెలిసిందే. ఇది చాలా సైలెంట్గా జరిగిపోయింది. ముందు నుండి హడావిడి లేకుండా ఎందుకిలా చేశారనే చిన్న డౌట్ అభిమానుల మనసుల్లో లేకపోలేదు. దానికి అంతర్గతంగా వినిపిస్తున్న సమాచారం మేరకు బలమైన కారణమే ఉందట. పుష్ప టూ the rule వచ్చే ఆగస్టు పదిహేనున ప్రపంచవ్యాప్తంగా అన్ని ప్రధాన భాషల్లో విడుదల చేసేందుకు మైత్రి మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. అందులో భాగంగా విదేశీ డిస్ట్రిబ్యూటర్లని సంప్రదించేందుకు బెర్లిన్ దినోత్సవాన్ని వేదికగా మార్చుకున్నట్లు తెలిసింది. యూరప్ తదితర దేశాల్లో పంపిణీ జరగాలంటే వాళ్ళ మద్దతు చాలా కీలకం. అందుకే షో చూపించి మరీ నమ్మకాన్ని కలిగించారని వినికిడి. రాబోయే రోజుల్లో ఇలాంటి మరిన్ని స్ట్రాటజీలు సిద్ధం చేయబోతున్నారట. ఓవర్సీస్లో ఇప్పటిదాకా టాలీవుడ్కు పట్టు ఉన్నది యుఎస్, యూకే, ఆస్ట్రేలియా లాంటి ప్రధాన దేశాల్లో మాత్రమే. అరబ్ కంట్రీస్లో ఇప్పుడిప్పుడే బలపడుతోంది. మిగిలిన చోట విస్తరించాలంటే దానికి చాలా ప్లానింగ్, ఖర్చు అవసరం. పుష్ప టూ అన్నిటికీ సిద్ధపడుతోంది. ఇప్పటికే పుష్ప త్రీకి సంబంధించిన వార్తలు అభిమానుల మధ్య హాట్ టాపిక్గా మారాయి. దర్శకుడు సుకుమార్ అదిరిపోయే కంటెంట్తో అంచనాలకు మించి సీక్వెల్స్ని రూపొందిస్తున్నారనే వార్త ఫ్యాన్స్ని కుదురుగా ఉండనివ్వటం లేదు.
So చూసారు కదా, ఇది వాళ్ళ Movie Max. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. This is Harshita signing off. Bye.